ఇటు వచ్చామా
ఆ స్లిప్ ఉన్న అమ్మాయికి అది ఉంది కదా.
ఒకసారి నాన్న రండి, అందరూ రండి.
అన్న? వీడియో తీను నేను, వీడియో బాగుద్దా?
అమ్మ, మేము తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చామమ్మా. మేము చంద్రబాబు నాయుడు గారు ఆయన ఈ ఎలక్షన్లో మనందరూ కూడా ఆయనకి ఓటేసి గెలిపించిన తర్వాత నేను ఈ పథకాలు ఇస్తాను అని ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మా మా తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా పంపించారమ్మా. ఈ కార్యక్రమం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం అమ్మ. ఆల్రెడీ మీ దగ్గరికి ఒకసారి వచ్చాము, రెండోసారి కూడా మీకు ఈ పథకాలు ఇస్తాము. శంఖారావం కార్యక్రమంలో భాగంగా బాబు సూపర్ సిక్స్ కార్యక్రమం ఇది. దీంట్లో నిరుద్యోగ యువతకు ఇరవై ఇరవై యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు, ఉద్యోగం రానటువంటి వాళ్ళందరూ కూడా మూడు వేలు నిరుద్యోగ భృతి కింద ఇస్తారమ్మా. అదే మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఎవరన్నా ఉంటే, డిగ్రీ అయిపోయిన పిల్లలు ఎవరైనా ఉంటే ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ నిరుద్యోగ భృతి కింద వస్తాయి. అలాగే మీకు చిన్నపిల్లలు ఉంటారు, ఆరు సంవత్సరాలు దాటిన ప్రతి పిల్లోడికి కూడా పదిహేను వేలు ఇస్తారు నెలకి, అది సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తారు. అలాగే ప్రతి ఏటా రైతుకి మీకు పొలం ఉందనుకోమ్మా, ప్రతి ఏటా కూడా మీకు ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం ఉంటుంది మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత. అలాగే మీ ప్రతి ఇంటికి కూడా మీ ఇంటికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారు, మూడు ఇస్తారు ప్రతి ప్రతి సంవత్సరం కూడా ఫ్రీ, మీ డబ్బులు కట్టే పని లేదు. అలాగే మీకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిగమ్మా మీకు మీకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తారు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు. అలాగే మీకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం అమ్మా, ఛార్జీ మీకు ఫ్రీ, ఇక ఛార్జీ డబ్బులు కట్టే పని లేదు, మీరు ఫ్రీ ఎక్కడికి వెళ్ళినా సరే. ఇదే మన జిల్లా పరంగా. అలాగే మీ అందరూ కూడా మన సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మనకి ఈ పథకాలను వస్తాయమ్మా. మీరు కంపల్సరీగా సైకిల్ గుర్తుకేసి మన గెలిపించాలమ్మా.
మన chinthamaneni ప్రభాకర్ గారికి ఓటేసి గెలిపించండి. ఆ, తప్పకుండా రెండు ఓట్లు మనకే వేయాలి. ఓకే.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం, chinthamaneni గారి నాయకత్వం, chinthamaneni గారి నాయకత్వం, chinthamaneni గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
కంపల్సరీగా వేసి గెలిపించాను తల్లి.